హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు AP ECONOMY subject నుండి ఆంధ్రప్రదేశ్ పరిశ్రమలు మరియు సహకార రంగం నుంచి కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా మొదటి ప్రశ్న, దక్షిణ భారతదేశంలో మేలు రకపు బొగ్గు లభ్యమయ్యే రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆవిర్భవించే నాటికి రాష్ట్ర ఆదాయంలో పారిశ్రామిక రంగం వాటా సుమారుగా? ఆన్సర్ 13%. చూడండి, 13, 13%. నెక్స్ట్, హిందుస్థాన్ షిప్ యార్డ్ని పూర్వం ఈ విధంగా పిలిచేవారు. Answer Scindian stream navigation. Next, మన రాష్ట్రంలో మొదటిసారిగా ఏర్పాటు చేసిన ప్రభుత్వ రంగ సంస్థ ఏది? ప్రభుత్వ రంగంలో ఏర్పాటు చేసిన మొదటి సంస్థ ఏది అంటే హిందుస్థాన్ షిప్ యార్డ్. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయబడిన సంవత్సరం ఏది? 1956 సంవత్సరం. APSFC, Andhra Pradesh state finance corporation. Next, Bharat dynamics limited వీటిని తయారు చేస్తుంది. రక్షణ పరికరాలు, BDL. రాష్ట్రంలో సిమెంట్ ఫ్యాక్టరీలు అధికంగా గల జిల్లా ఏది? నల్లగొండ, ఉమ్మడి ఆంధ్రాలో చూసినట్లయితే. భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ రెండవ యూనిట్ను ఎక్కడ ఏర్పాటు చేసెను? చూడండి, భారత్ ఎలక్ట్రానిక్ లిమిటెడ్ రెండవ యూనిట్ను ఎక్కడ ఏర్పాటు చేసిన అంటే మచిలీపట్నం. నెక్స్ట్, మిగ్ విమానపు విడిభాగాలు తయారు చేసే పారిశ్రామిక యూనిట్ ఏది? HAL, Hindustan aeronautics limited. రాష్ట్రంలో electronics corporation of India limited ఎక్కడ ఏర్పాటు చేయబడును? హైదరాబాద్. ఉమ్మడి ఆంధ్రాలో అయితే హైదరాబాద్. రాష్ట్రంలో స్పాంజ్ ఐరన్ ప్లాంట్ ఎక్కడ ఏర్పాటు చేయబడినది? పాల్వంచ, ఇది కూడా Khammam. Next, fertilizers corporation of India సంస్థ యొక్క ఎరువుల కర్మాగారం ఎక్కడ కలదు? రామగుండం.
నెక్స్ట్ 14వ ప్రశ్న, ప్రపంచంలో బొగ్గు ఆధారంగా నడిచే ఏకైక ఎరువుల ఫ్యాక్టరీ ఇక్కడ కలదు? రామగుండం. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అభివృద్ధి కార్పొరేషన్ ఏపీఐడిసి స్థాపించబడిన సంవత్సరం ఏది? 1960 సంవత్సరం. నెక్స్ట్ నాగార్జున ఫెర్టిలైజర్స్ రాష్ట్ర ప్రభుత్వము దీని ద్వారా పెట్టుబడి పెట్టింది? ఏపీఐడిసి ద్వారా పెట్టుబడి పెట్టింది. నెక్స్ట్ పారిశ్రామిక అభివృద్ధికి అవసరమైన అవస్థాపన సౌకర్యాలను ఏర్పరిచే సంస్థ ఏది? ఏపీఐఐడిసి. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ చూడండి, APIIDC Andhra Pradesh industrial institutional corridor. 18వ ప్రశ్న, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక అవస్థాపన సదుపాయాల సంస్థ స్థాపించిన పారిశ్రామిక క్షేత్రాల సంఖ్య సుమారుగా 275. రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి 1973లో స్థాపించబడిన సంస్థ ఏది? చూడండి, రాష్ట్రంలో పరిశ్రమల అభివృద్ధికి 1973లో స్థాపించబడిన సంస్థ ఏది అంటే ఏపీఐఐసి మరియు ఏపీఎల్ఐడిసి. నెక్స్ట్ 20వ ప్రశ్న, రాష్ట్రంలో తోళ్ల పరిశ్రమ అభివృద్ధికి సహాయ సహకారాలు అందించే సంస్థ ఏది? ఏపీఎల్ఐడిసి. నెక్స్ట్ రాష్ట్రంలో నివాసేతరులు ప్రారంభించే పరిశ్రమలకు సహాయ సహకారాలు అందించేది ఏది? ఏఎన్ఆర్ఐసి. నెక్స్ట్ రాష్ట్రంలో పారిశ్రామిక రంగంలో ఏ కాలాన్ని ఆర్థికవేత్తలు, పారిశ్రామికవేత్తలు గోల్డెన్ ఎరాగా పిలుస్తారు? 1970 నుండి 85వ సంవత్సర కాలాన్ని. సంస్కరణల తరువాత కాలాన్ని పారిశ్రామిక రంగంలో చీకటి కోణంగా అభివర్ణించడానికి కారణము? IT రంగానికి ప్రాధాన్యత ఇవ్వడము, ప్రభుత్వ పెట్టుబడులను ఉపసంహరించుకోవడము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆవిర్భవించే నాటికి రాష్ట్రంలో గల పారిశ్రామిక సంస్థ ఏది?
చూడండి, ఇవన్నీ కూడా Hindustan ship yard, Nizam sugar factory, Allwyn సంస్థ, ఇవన్నీ కూడా పారిశ్రామిక సంస్థలే. నెక్స్ట్, మన్నవరం, కలవగుంట గ్రామాల్లో విద్యుత్ ప్లాంట్ ఎక్విప్మెంట్ ఇవి సంయుక్తంగా ఏర్పాటు చేస్తున్నవి ఎన్టీపీసీ మరియు బిహెచ్ఈఎల్. నెక్స్ట్, ఏ పంచవర్ష ప్రణాళికలో పరిశ్రమలపై ప్రణాళిక వ్యయంలో అధిక వ్యయ శాతం జరిగినది? ఆరవ పంచవర్ష ప్రణాళిక. 2010-11 అడ్వాన్స్డ్ అంచనాలలో జిఎస్డిపిలో గల పారిశ్రామిక రంగం వాటా సుమారుగా 25%. Thank you friends, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా విజిట్ చేసిన వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా చూడండి, ఈ ప్రశ్నలు కొన్ని ఓల్డ్ ప్రశ్నలు కూడా ఉన్నాయి, అందుకే వాటిని నేను కట్ చేశాను. మరియు ఈ యొక్క వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి మరియు లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యే వారికి మాత్రమే షేర్ చేయండి, ఉపయోగపడుతుంది అనుకుంటే. Thank you friends, thank you to all, thank you very much.